పీజీ వైద్య కోర్సుల్లో ఇన్ సర్వీసు కోటాలో సవరణలు. అమరావతి వైద్య విద్య పీజీ కోర్సుల్లో ఇన్ సర్వీసు కోటా రిజర్వేషన్ నిబంధనలను ప్రభుత్వం సవరించింది. 2025 నుండి 26 విద్యా సంవత్సరం నుంచి ఈ నిర్ణయం అమలులోకి రానుంది. ప్రభుత్వ కోటాలో ఉన్న 50% సీట్లలో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న ఇన్ సర్వీసు అభ్యర్థులకు క్లినికల్ విభాగాలైన general medicine, general surgery, gynaecology, paediatrics, anaesthesia, emergency medicine, radio డయాగ్నసిస్లలో 15% సీట్లను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా నాన్ క్లినికల్ విభాగాల్లో 30% సీట్లు ఇన్ సర్వీసు అభ్యర్థులకు కేటాయిస్తారు. ఇన్ సర్వీసు అభ్యర్థుల కోసం కేటాయించిన ఈ సీట్లను మూడవ కౌన్సెలింగ్ మాప్ అప్ రౌండ్ వరకు ఖాళీగా ఉంచుతారు. ఆ తర్వాత కూడా సీట్లు మిగిలితే వాటిని సాధారణ నాన్ సర్వీసు అభ్యర్థులకు కేటాయిస్తారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సిఫార్సులు మరియు పిహెచ్సి వైద్యుల సంఘం అభ్యర్థన మేరకు ఈ మార్పులు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. 2026 నుండి 27 విద్యా సంవత్సరం నుంచి స్పెషలిస్టుల అవసరాలను ముందుగానే అంచనా వేయడానికి చర్యలు తీసుకోవాలని ఆ కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది.